శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్, జిందాబాద్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ మొత్తం క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. అవినీతి పార్టీ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ చీపురు కట్ట గుర్తు పెట్టుకుంది, కానీ వాళ్ళను ప్రజలు కూడా అలాగే చీపురు లాగానే చూసేసారు. అలాగే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పెద్ద మాటలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇక్కడ కేంద్రం ఏమి ఇవ్వలేదు, గుండు సున్నా ఇచ్చిందని అన్నారు కదా. మేధావులైన ఢిల్లీ ప్రజలు కూడా వాళ్ళకు ఆ, ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్ లో గుండు సున్నా స్కోర్ ఇచ్చారు. ఈ రోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏం అభివృద్ధి చేసిందని చెప్పేసి మొన్న ఒక మన నాయకులు అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు బడ్జెట్ అలొకేషన్ లో ఎటువంటి పథకమైన గ్రామాలలో జరిగిన డెవలప్మెంట్ లో పది సంవత్సరాల నుంచి కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎన్ఆర్జీఎస్ ఫండ్ వల్లనే ఊ- మన గ్రామాలు డెవలప్మెంట్ అవుతున్నాయని వాళ్ళ విగ్- వాళ్ళ కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. వీళ్ళు వచ్చిన సంవత్సర కాలంలో కూడా, ఈ వచ్చిన కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో కూడా కనీసం ఒక్క రూపాయి కూడా కే- మన గ్రామాలకు ఒక్క రూపాయి కూడా అలొకేట్ చేయలేరు. ఈ రోజు కూడా పారిశుద్ధ్య కార్మికులకు గాని, మన సీసీ రోడ్లు గాని వేతనాలు ఇస్తుంది. మన పారిశుద్ధ్య కార్మికులకు ఇస్తున్న వేతనాలు కూడా మన ఎన్ఆర్జీఎస్ ఫండ్ మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తుంది. అలాగే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఒక చెం- చెంప చెంపపెట్టు లాంటి ఆ ఇదొక గుణపాఠం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఈ ఇక్కడ ఉన్న భారతదేశంలో కేవలం ఈ రోజుకి వాళ్ళ వాళ్ళ స్థానం ఎక్కడికి పరిమితం అయిందో వాళ్ళు కొంచెం ఒకసారి విజ్ఞతతో ఆలోచించుకోవాలి. వాళ్ళకి ఇప్పటికీ ప్రజలకు అనుగుణంగా పనిచేసే శక్తి లేదు వాళ్ళకి. ఈ రోజు ఇక్కడ అల్ల కళ్ళబొల్లి అయిన హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి నూట ఇరవై గ్యారంటీలు ఇచ్చేసి ఈ రోజు వరకు ఎటువంటి వాళ్ళు హామీలు నెరవేర్చలేకపోతున్నారు. ఈ సంవత్సర కాలంలో కూడా వీళ్ళు పక్క పర్టికులర్ గా ఈ ఈ పథకం అప్లికేబుల్ చేసినాం, ఈ ఈ పథకం మేము చేయగలిగినాం అని చెప్పి చెప్పే ముఖాలు లేవు ఈ రోజు. ఈ రోజు వీళ్ళు భారతీయ జనతా పార్టీని అంటున్నారు. ఇప్పటికైనా కొంచెం విజ్ఞతతో ఆలోచించండి. ఈ రోజు కేంద్ర బడ్జెట్ అలొకేషన్ లో రైల్వేలు గాని, ఆ, రహదారులు గాని, గ్రామ పంచాయతీలకు నిధులు గాని కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే వస్తున్నాయి. అలాగే మనం ఒకటి చెప్పదలుచుకున్నాం, ట్యాక్స్ ఇప్పటివరకు మనం ఒక చిన్న అవగాహన, పన్నెండు వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు లక్షల వరకు ఉన్న ఆదాయం ఉన్న వాళ్ళకి ట్యాక్స్ ఉండేది. ఈరోజు పన్నెండు లక్షల ఆదాయం ఉన్నా గానీ ఎటువంటి ట్యాక్స్ లేదు. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డు కూడా, కిసాన్ క్రెడిట్ కార్డు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచారు. అంటే ఇది రైతులకు బెనిఫిట్ అవుతుంది. అట్లాంటి అవగాహన లేకుండా అవగ- అవగాహన రహిత మాటలు మాడుతున్న కాంగ్రెస్ పార్టీకి కొంచెం బుద్ధి తెచ్చుకొని, కొంచెం విజ్ఞతతో ఆలోచించుకొని ముందుకు వెళ్లాలని నేను కోరుతున్నాను.
జై BJP.
అలాగే ఈ రోజు ఈ రోజు ఈ రోజు జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కనీసం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అభ్యర్థిని పెట్టేంత దమ్ము కూడా లేదు. మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో టీచర్ గాని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గాని మనమే గెలుస్తున్నాం. భారతీయ జనతా పార్టీ గట్టిగా ముందుకు పోతుంది. రగన్న గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కంపల్సరిగా ఆ రెండు ఎలక్షన్లు మనము గెలుస్తున్నామని ఈ వేదిక ద్వారా నేను చెప్తున్నాను.